గ్రామ దేవతలు అన్నమాట.
హ్మ్. అయితే వీటి యక్షిణీలు ఉన్నంత పవర్ అంటే అన్ మీరన్నారు కదా!
హ్మ్.
షార్ప్ అంటే గుండె ధైర్యం ఉండాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీరికి అంత అవసరం.
ఈ అమ్మవార్లకి ఇబ్బంది లేదు యోగినీలకి.
హ్మ్.
కానీ యక్షిణీల విషయంలో ఏమాత్రం తేడా చేసినా దెబ్బ పడిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
యోగినీలు అనుకోండి అమ్మవారి పరివార దేవతలే కదా, మనం తప్పు చే
ఇప్పుడు యోగిని సాధన కూడా అలాగే ఉంటుందమ్మా? హ్మ్.
యోగిని సాధన కూడా ఏంటంటే యోగినికి చేసినా దుర్గాదేవికి చేసినా ఒకటే.
హ్మ్.
కాకపోతే వాళ్ళు అక్కడ హెల్ప్ చేశారు అమ్మవారికి యుద్ధంలో.
హ్మ్. హ్మ్.
యోగిని దేవతలే గ్రామ దేవతలు.
హ్మ్.
ఇప్పుడు మనం ఎల్లమ్మ, మావుళ్ళమ్మ, గంగమ్మ గంగమ్మ ముత్యాలమ్మ వీళ్ళందరూ ఎవరంటే గ్రామ దేవతలే, అమ్మవారి పరివార దేవతలు.
హ్మ్. హ్మ్. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క గ్రామ దేవత ఉంటారు కదా! హ్మ్. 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 హ్మ్.
దుర్గాదేవి దుర్గాదేవి వెయ్యి వోల్టేజ్ అనుకోండి, ఫైవ్ వోల్టేజ్ మన గ్రామానికి ఐదు వోల్టేజ్ సరిపోతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి పరివార దేవతని ప్రతిష్ఠ చేసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే పెద్ద దేవతని తీసుకొచ్చి పెడితే చాలా ఎక్కువగా అమ్మవారికి బలులు సమర్పించడం, ప్రసాదాలు, కర్పూరం వెలిగించడం, ఎక్కువగా ఆహారం ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
చిన్న ఊరుకు చిన్న అమ్మవారు సరిపోతుంది కాబట్టి తక్కువ వోల్టేజ్లో తక్కువగా శక్తి ప్రతిష్టాపన చేసి పూజలు నిర్వహించుకుంటూ ఉంటారు.
పరివారం. హ్మ్. హ్మ్.
ఆ గ్రామాన్ని సుభిక్షంగా రక్షిస్తూ ఉంటుంది అమ్మవారు.
హ్మ్. హ్మ్.